గుంటూరు బ్రాడీపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కస్టమర్లతో కళకళలాడుతుంది. ప్రత్యేకించి క్రిస్మస్, న్యూ ఇయర్ ని పురస్కరించుకుని షోరూమ్ లో అంతా ప్రత్యేక ఆఫర్లు ప్రకటించారు. వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై స్పెషల్ గిఫ్ట్ బాక్స్ లను అందిస్తున్నారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో అతి తక్కువ ధరకే న్యాయమైన వస్త్రాలు లభిస్తాయని ఈ సందర్భంగా కస్టమర్లకు తెలిపారు. ప్రతి కస్టమర్ ని అపూర్వ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారని చెప్పారు. అదే విధంగా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతిని పురస్కరించుకుని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో అందిస్తున్న ఆఫర్లను కస్టమర్లు సద్వినియోగం చేసుకోవాలని షోరూమ్ మేనేజర్ బాలాజీ సూచించారు. కస్టమర్ల ఆదరాభిమానాలు పొందేందుకు నిరంతరం మంచి సేవలు అందిస్తామన్నారు.
బాగా ఎక్కువగా వస్తుంది మనకంతా కూడా. అది బోర్డర్ అనేది డిఫరెంట్ గా ఇస్తారు. కానీ మరి పెళ్లి కూతురు ఎవరు డామినేట్ చేయకూడదు, ఆమె హైలైట్ గా ఉండాలి. బిగ్ బార్డర్ వస్తుంది మనకి, చెరీ రెడ్ ఇస్తాడు అనమాట మనకి. ఇవన్నీ కూడా కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ గా ఇస్తాడు మనకి.
గుంటూరు నగర ప్రజలకి, సౌత్ ఇండియా షాప్ కస్టమర్లకి ముందుగా మా అందరి మీ అందరికీ మా తరపు నుంచి నమస్కారం. ఇప్పుడు ప్రజెంట్ మొన్న పదమూడవ తారీఖు నుంచి క్రిస్టమస్ న్యూ ఇయర్ సందర్భంగా ఆఫర్లన్నీ నడుస్తున్నాయండి. ఈ ఆఫర్లతో పాటు ప్రతి సెక్షన్లోనూ, అంటే ప్రతి ఐటెంలోనూ మెన్స్ జెంట్స్ ఐటెం కానీ, కిడ్స్ ఐటెం కానీ, రెడీమేడ్లో కానీ, శారీస్లో కానీ ప్రతి దాంట్లోనూ కూడా మనకి ప్రజెంట్ డిస్కౌంట్స్ నడుస్తున్నాయి. ఈ డిస్కౌంట్స్తో పాటు ప్రజల సౌకర్యార్థం మనము ప్రతి వెయ్యి రూపాయల పర్చేసింగ్కి మనం గిఫ్ట్లు అనేవి ఆఫర్ చేస్తున్నామండి. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రిస్టమస్ న్యూ ఇయర్ సందర్భంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి విచ్చేసి మా యొక్క యానివర్సరీ ఉమ్, మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి మంచి ఐటమ్స్తో పాటు డిస్కౌంట్స్ కూడా, స్పాట్ గిఫ్ట్స్ స్పాట్ గిఫ్ట్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కంపల్సరీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చి పర్చేజ్ చేయవలసిందిగా కోరుతున్నామండి. ధన్యవాదాలు.
మేము ఈ షాప్కి దాదా దాదాపుగా ఒక ఏడెనిమిది సంవత్సరాలు బట్టి వస్తున్నాం సార్. మా మేము వచ్చిన కాడ నుంచి ఇక్కడ కస్టమర్ని బాగా వాళ్ళు లైక్ చేయటంలో కానీ, రిసీవ్ చేసుకోవటంలో కానీ, మాకు ఇచ్చే బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వటంలో కానీ మాకైతే ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు సార్. అందుకని మేము ఇన్ని షాపులు ఉండ కూడా ఎక్కువగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వస్తాం సార్.
మీకు నచ్చేయండి, మీరు ఏమేమి కొంటారు ఇక్కడ?
ఇక్కడ ఎక్కువగా పొట్టి చీరలు, డిజైను ప్యాంట్లు, పిల్లల ప్యాంట్లు కానీ ఎక్కువగా తీసుకుంటాం సార్. ఆడవాళ్ళవి ఎక్కువగా బాగా ఆకర్షణగా ఉంది, బాగా డిజైన్ బాగుంది, దానికోసమని ఎక్కువగా వస్తున్నాం సార్.
క్వాలిటీ పరంగా, రేట్స్ పరంగా ఎలా ఉంది?
రే రేట్లు అనుకూలంగా ఉన్నాయి సార్. రేట్లు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తుంటారు రైతు కస్టమర్ని కూడా వాళ్ళు సర్వ్ చేసి చాలా ఇదిగా వాళ్ళ.
నమస్తే అండి, నా పేరు ఖాజావలి, మాది అచ్చంపేట మండలం. మా ఇళ్లలో పెళ్ళి ఏ సందర్భం వచ్చినా ప్రతి దానికి మేము సౌత్ ఇండియాకి వస్తూ ఉంటాం. ఇక్కడ రిసీవింగ్ పద్ధతులు అవి బాగా ఉంటాయి, రేట్లు కూడా సమంజసంగా ఉన్నాయి. పోతే ప్రతి పండగకి ప్రతి పబ్బానికి మాకు సొంత ఇల్లులాగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్ చేయటం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. సొంత మనం సొంత ఇంటి సొంత కొట్లో పోయి కనుక కొనుక్కొని వచ్చినట్టుగా ఉంటుంది.